నంద్యాల కోదండ రామాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి అమ్మవార్లకు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీ కోదండ రామాలయంలో విలేకరుల సమావేశంలో శ్రీ భగవత్ సేవా సమాజ్ కమిటీ సభ్యులు మాట్లాడుతూ, నంద్యాలలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి 20 వార్షికోత్సవం సందర్భంగా 22వ తేదీ శ్రీ వెంకటేశ్వర స్వామి వార్లకు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ అభిషేకాలు, స్వామివారికి విశేషంగా పూలంగి సేవ అలంకారము, సువర్ణ రత్న ఆవరణ అలంకారము, విష్ణు సహస్రనామ పూజలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, భక్తులు పాల్గొని స్వామివారికి దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని, అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు తెలియజేయడం ఏమనగా, భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సంజీవనగర్లో వెలిసిన శ్రీ కోదండ రామాలయంలో ఈ నెల 22వ తేదీ అంటే వచ్చే బుధవారం రోజు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ 20వ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం 5 గంటలకు స్వామివారికి పంచామృత విధాన అభిషేకము, విశ్వసేన పూజ, నవకుంభారాధన, సుదర్శన హోమము అనేక కార్యక్రమాలు నిర్వహించబడును. అదేవిధంగా 11 గంటల దివ్య కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించబడును. సాయంత్రం 6 గంటలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గ్రామోత్సవం శ్రీనివాస నగర్ సంజీవనగర్ గుండా జరుగును. కావున ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ స్వామివారి అనుగ్రహం పొందగలరు. అదేవిధంగా 23వ తేదీ అంటే గురువారం రోజు అన్నమయ్య జయంతి సందర్భంగా ఉదయం 6 గంటలకు నగర సంకీర్తన మరియు 7 గంటలకు అన్నమయ్య స్వామి పంచామృత విధాన అభిషేకము, తర్వాత సంకీర్తనలు, అన్నమాచార్య సంకీర్తనలు కంటిన్యూగా సాయంత్రం వరకు జరుగును. కావున ప్రతి ఒక్కరు పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్. భక్తాగ్రేసరులకు మరియు భాగవత ప్రియులకు శ్రీ భగవత్ సేవా సమాజ్ తరపున అందరికీ మా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాము. నంద్యాల సంజీవ్ నగర్ రామాలయంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని 2004వ సంవత్సరంలో శ్రీ సాయిరాం బాబా గారిచే ప్రతిష్ఠించినది. ఈ నెల 22వ తారీఖు అనగా వచ్చే బుధవారం శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి 20వ వార్షికోత్సవం ఎంతో ఘనంగా నిర్వహించదలుచున్నాము. అందులో భాగంగా ఉదయం 5 గంటల నుంచి ఎన్నో కార్యక్రమాలు చేపట్టినాము. స్వామివారికి పంచామృత అభిషేకము, హోమములు, సహస్రనామార్చన మొదలగు కార్యక్రమాలు నిర్వహించుచున్నాము. అదేవిధంగా ఉదయం 11 గంటలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణం శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించుచున్నాము. కాబట్టి ఈ కార్యక్రమానికి భక్తాదులు అందరూ సకాలంలో విచ్చేసి ఆ దేవదేవుని ఆశీర్వాదం పొందవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ వార్షికోత్సవం రోజు నరసింహస్వామి జయంతి కూడా ఉన్నది. ఈ నరసింహస్వామి జయంతి ఈసారి స్వాతి నక్షత్రం వచ్చినది. స్వాతి నక్షత్రంతో కూడినటువంటి నరసింహస్వామి జయంతి మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిష్ట కార్యక్రమం మొదలగునవి ఎంతో ఘనంగా నిర్వహించుచున్నాము. కావున ప్రతి భక్తుడు ఈ కార్యక్రమంలో విచ్చేసి ఆ దేవదేవుని ఆశీర్వాదం పొందవలసిగా కోరుచున్నాము. అదేవిధంగా సాయంత్రం 6 గంటలకు సంజీవ్ నగర్, శ్రీనివాస్ నగర్ పురవీధుల గుండా గ్రామోత్సవం కూడా జరుగుతున్నది. అదేవిధంగా మరుసటి దినం అనగా 23వ తారీఖు గురువారం ఉదయం 6 గంటలకి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రియ శిష్యుడు అన్నమాచార్య గారి జయంతి సందర్భంగా 6 గంటలకు నగర సంకీర్తన మరియు 7 గంటలకి అన్నమయ్యకి అభిషేకం నిర్వహించుచున్నాము. కావున భక్తాదులందరూ పై కార్యక్రమం విచ్చేసి ఆ దేవదేవుని ఆశీర్వాదం పొందవలసిగా కోరుచున్నాం.